హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎస్ హనుమంతరావు విరచిత అంశంగా 9 దశాబ్దాల అరసం ప్రస్థానం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. 9 దశాబ్దాల అరసం ప్రస్థానం, ఎస్ హనుమంతరావు విరచితం. ఇక వినండి. అది 1936వ సంవత్సరం లక్నో నగరంలో ప్రేమ్చంద్, ముల్కరాజ్ ఆనంద్, సజ్జాద్ జహీర్ లాంటి అగ్రశ్రేణి రచయితల ఆధ్వర్యంలో అఖిల భారత అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడింది. అంటే సరిగ్గా 90 ఏళ్ల కిందట ఈ చారిత్రక సంఘటన జరిగింది. అయితే తెలుగునాట 1943వ సంవత్సరానికి కానీ అరసం ఆవిర్భవించలేదు. అరసం ప్రథమ మహాసభ ఆ ఏడాది ఫిబ్రవరి 13, 14 తేదీల్లో తెనాలిలో జరిగింది. 1943లో చెదలవాడ పిచ్చయ్య కార్యదర్శి, చాగంటి సోమయాజులు, నిడమర్తి అశ్విని కుమార్, మహీధర జగన్మోహన్ రావు, ప్రయాగ కోదండరామశాస్త్రి, తాపి మోహనరావు, శెట్టి ఈశ్వర్రావు, వట్టికొండ విశాలాక్షి మొదలైన వారు కార్యవర్గంగా ఏర్పడ్డారు. సంపాదక వర్గంగా తాపి ధర్మారావు, తుమ్మల వెంకట్రామయ్య, చెదలవాడ ఎన్నికయ్యారు. మొదటి నుంచి పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి, అడవి బాపిరాజు, భద్రిరాజు, మద్దుకూరి చంద్రశేఖరరావు, పివి శివయ్య, విద్వాన్ విశ్వం, మహీధర రామ్మోహన్ రావు, ఏల్చూరి సుబ్రహ్మణ్యం, నేదునూరి గంగాధరం, వట్టికోట ఆళ్వారు స్వామి, ముద్దు కృష్ణ మొదలైన ఉద్దండులు అరసంతో కలిసి నడిచారు. మూడవ సభ ఆనాటికి జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి, కొడవటిగంటి కుటుంబరావు, కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ, నాజరు, సుంకర తదితరులు వచ్చి కలిశారు. తర్వాతి తరంలో కుందుర్తి ఆంజనేయులు, సి నారాయణరెడ్డి, దాశరథి రంగాచార్య, తూమాటి దోణప్ప, రాచమల్లు రామచంద్రారెడ్డి, గజ్జల మల్లారెడ్డి, రాంభట్ల కృష్ణమూర్తి, కేతు విశ్వనాథరెడ్డి, ఆర్వీఆర్, కొండపల్లి కోటేశ్వరమ్మ, Avasarala Suryarao, Etukuri Prasad, Bodaraju Radhakrishna, Peddibotla Subbaramaiah, Naveen, Y Vijay Kumar, K Rajeswararao, Adrushta Deepak, SV Satyanarayana, Chandu Subbarao, Kanchanapalli China Venkataramarao, Jatasri, P Chiranjeevani Kumari, Penugonda Lakshminarayana, Valluri Sivaprasad, doctor Paruchuri Rajaram మొదలైన వారు అరసం సైనికులుగా పనిచేశారు. అలాగే Sasisri Machireddy, P Sanjeevamma, Choppakatla Chandramouli, Velpula Narayana, Mandalaparthi Kishore, RV Ramarao, GY Giri, Vani Rangarao, Parimala Someshwar, Chaganti Tulasi, Viriyala Lakshmipathi మొదలైన వారు అరసం కోసం ఎంతో పాటుపడ్డారు. సంఘ సంస్కర్త వీరేశలింగం, మహాకవి గురజాడ, వ్యవహారిక భాషోద్యమ నాయకుడు గిడుగులను ఆదర్శమూర్తులుగా అరసం భావించింది. అరసం మహదాశయం వర్గరహిత సమాజం, సమస్త జనుల హితం, అందరికీ సమాన అవకాశాల కోసం శాస్త్రీయ దృక్పథంతో ముందుకు సాగటం, పీడితుల పేదల పక్షాన వహించడం, వారి పక్షాన పోరాడటం, పోరాటంలో ప్రజల్ని భాగస్వామ్యం చేయటం, ప్రపంచ శాంతి, ఇవి స్థూలంగా అరసం ఆశయాలు, ఆదర్శకాలు కూడా. తెలుగు సాహిత్యానికి ఒక కొత్త వస్తువును, ఒక సరికొత్త చూపును ఇచ్చింది అరసం. సాహిత్యానికి ఒక నవ్య నుడికారాన్ని ప్రసాదించింది అరసం. ఈ సందర్భంలో ఎన్నెన్ని ఎర్రని కవితలో ఎత్తిన చేతుల ఆ జ్యోతుల్లో ఎన్నెన్ని నుడికారాలో ఎలిగెత్తిన ఆ పిడికిళ్ల నోళ్లలో అన్న సి నారాయణ రెడ్డి మాట గుర్తొస్తుంది. అరసం ఆవిర్భావానికి ముందు తెలుగు సాహిత్యంలో సామాన్యులకు, పేదలకు స్థానం అంతంత మాత్రమే. ఒకవేళ అక్కడక్కడ ఆ వర్గాల ప్రస్తావన వచ్చినా కేవలం జాలి, దయ వాటి ప్రదర్శనకే పరిమితం అయ్యేది. శ్రామిక వర్గానికి పెద్దపీట వేసి ప్రగతికి మూలం వారి శ్రమే అని తొలిసారిగా నొక్కి చెప్పింది అభ్యుదయ సాహిత్యం. కూలీలను తొలిసారిగా కూలన్నను సంబోధించింది అభ్యుదయ కవి అనిశెట్టి సుబ్బారావు. అంతటి తాపీ ధర్మారావు పాత పాళి విడిచి కొత్త పాళితో సాహిత్య సృజనకు పురికొల్పింది అరసం. తిలక్ కాల్పనిక వాద ప్రోటీన్లతో కవితలు ఆదిలో అల్లేవాడు. 1944లో బొంబాయిలో అఖిల భారత అభ్యుదయ రచయితల సంఘం సమావేశంలో పాల్గొన్న తర్వాత తిలక్ దృక్పథంలో మార్పు వచ్చింది. సామ్యవాద భావకుడిగా తిలక్ మారాడు అని అంటారు ఆరుద్ర తన సమగ్రాంధ్ర సాహిత్యం 13వ సంపుటిలో. ఇది గమనించదగ్గ అంశం. ఛాసు, పెద్దిబొట్ల, కేతు, సోదుం జయరాం లాంటి కథకులు ఎన్నో మంచి కథలు రాశారు. ఇక కవిత్వం సంగతి చెప్పనక్కర్లేదు. సోమసుందర్ వజ్రాయుధం, పురిపండ పులిపంజ, రెంటాల సర్పయాగం, అనిశెట్టి అగ్నివీణ, ఆరుద్ర త్వమేవాహం, దాశరథి అగ్నిధార, కుందుర్తి తెలంగాణ మొదలైనవి ఎన్నో ఈ సందర్భంగా అరసంలో వచ్చాయి, అరసం ఆధ్వర్యంలో. ఇవి కాక ఉద్యమ అవసరాల కోసం రాసిన పాటలు, కవితలు ఎన్నో. యువతరం యువతరం శిరమెత్తితే లోకమే మారిపోదా అన్న గొప్ప చైతన్యవంతమైన పాటని నార్ల చిరంజీవి రాశారు. వేములపల్లి శ్రీకృష్ణ రాసిన చెయ్యి ఎత్తి చెయ్యి కొట్టు తెలుగోడా అనే పాట ఎంత పాపులర్ అయిందో చెప్పనక్కర్లేదు. సుద్దాల హనుమంతు పల్లెటూరి పిల్లగాడా పసులు కాసే మొనగాడా అనేటువంటి పాట ఎంతో ప్రాచుర్యం పొందింది. నిజాం వ్యతిరేక రైతాంగ పోరాటాన్ని తన అక్షరాల్లో మృత్యుంజయులు అనే నవలగా అజరామరం చేశారు బొల్లిముంత శివరామకృష్ణ. ప్రజల మనిషి, కొల్లాయి గట్టితేనేమి, రథచక్రాలు, ఓనమాలు, అతడు ఆమె, చెంఘిజ్ ఖాన్ ఇలాంటి ఎన్నో నవలల్ని అరసం రచయితలు అందించారు. మా భూమి నాటకం సుంకర వాసిరెడ్డి రచించారు. ఈ నాటకం ఎందరినో ఉత్తేజితం చేసింది. విమర్శ రంగంలో కెవి రమణారెడ్డి, కేతవరపు రామకోటి శాస్త్రి, రారా, వల్లంపాటి, ఆర్వీఆర్, చందు సుబ్బారావు మొదలైన వారు విశేష కృషి చేశారు. కొన్ని తరాల పాఠకుల్ని సోవియట్ అనువాద గ్రంథాలు ఉర్రూతలూగించాయి. ఉప్పల లక్ష్మణరావు, గిడుతూరి సూర్యం, ఆర్వీఆర్, నిడమర్తి ఉమారాజేశ్వరరావు మొదలైన వారు అరసం రచయితలు ఈ అనువాద కృషిలో భాగమయ్యారు. అరసం అభ్యుదయ అన్న పత్రికను గతంలో నడిపింది. ఇటీవల కాలంలో అదే పేరుతో తెలంగాణ అరసం త్రైమాసికంగా తెస్తుంది. రాచమల్లు రామచంద్రారెడ్డి తన మిత్రమండలితో కలిసి యుగ సాహితీ పేర సంవేదన అనే సంచికల్ని కడప నుంచి తెచ్చారు. ఇవి 6 సంచికలు వచ్చాయి. దీని వెనుక రాచమల్లు రామచంద్రారెడ్డితో పాటు వైసివి రెడ్డి, కేతు, సోదుం జయరాం, ఆర్వీఆర్ వంటి వారు ఉన్నారు. అలాగే సవ్యసాచి అనే పత్రిక కూడా వచ్చింది. గజ్జల మల్లారెడ్డి వీచిక అనే పత్రికను నడిపారు. తమిళనాట ఎంతో ప్రసిద్ధి చెందిన కథకుడు, నవలాకారుడు జయకాంతన్ అభ్యుదయ ఉద్యమ అభిమాని. హిందీ, ఉర్దూ సాహిత్య రంగంపై అరసం ప్రభావం అపారం. మహారచయిత రాహుల్ సాంకృత్యాయన్, కిషన్ చందర్, సాహిర్ లూధియాని, అమృతా ప్రీతం, కైఫీ ఆజ్మీలు వంటి ఎందరో రచయితలు ఈ ఉద్యమ ప్రభావంతో రచనలు చేశారు. తెలుగు, హిందీ చలనచిత్ర రంగంపై అభ్యుదయ ఉద్యమ ప్రభావం ఉంది. వ్యాపార పరిమితులకు లోబడే తమ భావాలకు ఈ రచయితలు ప్రచారం కలిగించారు. 70వ దశకంలో ఉర్దూ మహాకవి మగ్దుం కవితలను తెలుగు అనువాదం చేయించి ప్రచురించారు. అనువాదకులు ప్రధానంగా అరసం కవులే. జర్మన్ మహాకవి బెర్తోల్ బ్రెహ్ట్ ఆయన కవితల్ని అరసం కవులు అనువాదం చేసి రేపటి కోసం అనే పుస్తకంగా తెచ్చారు. ఇటీవలి కాలంలో అరసం గుంటూరు శాఖ నుంచి మంచి కథకుల్ని కథల్ని సంపుటాలుగా తక్కువ ధరకి నవతరం పాఠకుల కోసం అందుబాటులోకి తెచ్చింది. విశాలాంధ్ర ప్రచురించిన ఉత్తరాంధ్ర కథ అనే సంకలనానికి విరియాల లక్ష్మీపతి సంపాదక బాధ్యతలు నిర్వహించారు. భాషలకు అతీతంగా సాహిత్యంపై అరసం చేసిన సంతకం చిరిగిపోనిది, అది నిత్య చైతన్య జ్వాల అంటూ 9 దశాబ్దాల అరసం ప్రస్థానం అనే అంశాన్ని ఎస్ హనుమంతరావు విశదీకరణగా అందజేయగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో తెలుగు సాహిత్యంలో అరసం 9 దశాబ్దాల ప్రస్థానం అనేటువంటి అంశంగా మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.